Hi hello welcome back to my channel. ఈరోజైతే మా స్పెషల్ ఏంటి అంటే మటన్ కీమా విత్ మిరియాల చారు. ఇప్పుడు మిరియాల చారుని చాలా అంటే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని దానిలో కొన్ని ధనియాలు వేసి, ఆ తర్వాత మిరియాలు, కొంచెం చింతపండు, ఎండుమిర్చి అండ్ సరిపడా ఉప్పు. నెక్స్ట్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కొన్ని, నేనైతే ఒక రెండు టమాటోస్ కట్ చేసుకున్నాను. మీకు మీకు సరిపడా ఎంత కావాలో అంత వేసుకోండి. అండ్ నెక్స్ట్ కారం, పసుపు అండ్ కొంచెం కొత్తిమీర వేసి దానిలోకి సరిపడా వాటర్ పోసి వాటిని బాగా కలుపుకోవాలి. స్పూన్ పెట్టి బాగా కలపాలి. తర్వాత అంతేనండి, సింపుల్, చాలా అంటే చాలా సింపుల్ చారు. మా స్టైల్లో అయితే నేను ఇలా చారు చేస్తాను చాలా సింపుల్గా. దాన్ని స్టవ్ మీద పెట్టేసి బాగా మరిగించాలి. వాటిలో ఉన్న వాటర్లోకి దిగేలాగా బాగా మరిగించి పక్కకు తీసుకోవాలి. అండ్ అలా వడకట్టి పక్కకు పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసి తాలింపు గింజలు అంటే పచ్చెనపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి అండ్ ఉల్లిపాయలు వేసేసి అవి వాటిని బాగా కలపాలి. అవి మగ్గే వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. దానిలో ఇందాక మనం వడపోసి పెట్టుకున్న రసంని అయితే ఇందులో పోసేయాలి. పోసాక దాన్ని కొంచెం సేపు మరగనివ్వాలి. అలా మరిగాక అందులో లైట్గా కొత్తిమీరని గార్నిష్ చేసుకోవడమే. అంతేనండి, రసం అయితే అయిపోయింది. ఇప్పుడు కీమా రెడీ చేసుకోవాలి కదా. ఇప్పుడు మటన్ కీమా కోసం ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, పసుపు, కారం, ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత నేనైతే కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను. అంటే చాలామంది కడాయిలో చేస్తారు, కుక్కర్లో చేస్తారు, లేదా బౌల్లో చేస్తారు. నేనైతే కుక్కర్లో చేసుకుంటున్నాను. సో ఇంకలా కుక్కర్ పెట్టేసి దానిలో కొద్దిగా ఆయిల్ వేసి ఆ తర్వాత మనం ఆయిల్ కొంచెం కాగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, మిర్చిని కుక్కర్లో వేసేసి బాగా కలపాలి. ఆనియన్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు మిక్స్ చేయాలి. ఆ తర్వాత అందులో ఫ్లేవర్కి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసి దాన్ని కొంచెం కలిపేశాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఒక మంచి ఫ్లేవర్ అనేది, స్మెల్ అనేది వస్తుంది. ఇంకా అలా కొంచెం సేపు అయితే ఉంచేసి పచ్చివాసన పోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని దానిలోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న కీమానైతే వేసేయాలి. కీమా వేసాక దానిలో సరిపడా ఉప్పు, పసుపు వేసేసి బాగా కలిపి కొంచెం సేపు అయితే దాన్ని మగ్గనివ్వాలి. అప్పుడు దానిలో ఉన్న వాటర్ అనేది పోతూ ఉంటుంది. ఇంకా ఇంకా అలా వాటర్ పోయే వరకు మూత పెట్టుకొని ఉంచాలి. అలా వాటర్ పోయాక మూత అనేది తీసేసి ఒకసారి అలా మిక్స్ చేసుకొని కారం వేసేసి సరిపడా కారం వేయాలి. నేనైతే నాకు సరిపడా కారం వేసుకుంటున్నాను. మీరు స్పైసీగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ కారం వేసుకుంటా అంటే వేసుకోండి. నేనైతే నాకు కావాల్సినంత కారం వేసేసుకొని బాగా కలిపేస్తున్నాను. బాగా కలిపేశాక ఆ కారం అనేది ఆ కీమాకి మంచిగా పట్టాలంటే కొంచెం సేపు మూత పెట్టుకొని సిమ్లో ఉంచాలి. కొంచెం సేపు మూత పెట్టుకొని ఉంచాక మూత తీసి ఒకసారి అయితే మిక్స్ చేయాలి. మిక్స్ చేశాక దానిలోకి సరిపడా వాటర్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవడమే. ఇంకా నేనైతే ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుతాను. అప్పుడు బాగా కుక్ అవుతుంది కీమా అనేది. ఇంకా ఆ తర్వాత మూత తీసేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసి నేనైతే ఒక బౌల్లోకి తీసుకుంటాను. ఆ బౌల్లోకి తీసుకున్నాక దానిలో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడి అయితే వేసేసుకొని గార్నిష్ కోసం కొత్తిమీర వేసేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆపేయడమే. ఇంకా ఇప్పుడైతే గుమగుమలాడే మటన్ కీమా రెడీ. ఇప్పుడు ఇది సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అదండి సంగతి. గుమగుమలాడే మటన్ కీమా విత్ మిరియాల చారు రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయొచ్చు. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.